హలో ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు electrical tech in Telugu channel. ఛానల్కి మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే పక్కన బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. ఈరోజు మన టాపిక్ వచ్చేటప్పటికి ట్రాన్స్ఫార్మర్కి ఇన్సులేషన్ రెసిస్టెన్స్ అనేది ఏ విధంగా చెక్ చేయాలో ఈ వీడియోలో నేను మీకు చెప్తాను. ఓకే, లాస్ట్ వీడియోలో నేను మీకు ఏం చెప్పానంటే ఇన్సులేషన్ రెసిస్టెన్స్కి టెంపరేచర్కి ఉన్న రిలేషన్ ఏంటో లాస్ట్ వీడియోలో చెప్పాను. ఒకవేళ అది చూడకపోతే మీరు చూడండి, అది చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. సో ఇప్పుడు నేను మీకు ఈ యొక్క ఇన్సులేషన్ రెసిస్టెన్స్ అంటే ఏంటంటే ఏదైనా ఒక ఎక్విప్మెంట్కి లేదా డివైస్, ఫర్ ఎగ్జాంపుల్ ఒక ట్రాన్స్ఫార్మరే తీసుకోండి. ట్రాన్స్ఫార్మర్లో ఇన్సులేషన్ అనేది స్ట్రాంగ్గా ఉందా వీక్గా ఉందా తెలుసుకోవాలంటే మనం ఏం చేస్తాం, ఇన్సులేషన్ రెసిస్టెన్స్ని చెక్ చేస్తాం. సో ఈ యొక్క ఇన్సులేషన్ రెసిస్టెన్స్ వాల్యూ అనేది ఎంత ఉండాలంటే మెగా ఓమ్స్లో జిగా ఓమ్స్లో ఉండాలి ట్రాన్స్ఫార్మర్కి వచ్చేటప్పటికి. ఓకే, సో దీన్ని మనం ఎలా చెక్ చేస్తాం సార్ అంటే మెగ్గర్తో చెక్ చేస్తాం. ఓకే, ఇప్పుడు ఈ ట్రాన్స్ఫార్మర్లో ఇన్సులేషన్ రెసిస్టెన్స్ అనేది ఎందుకు చెక్ చేస్తామంటే వైండింగ్స్లో ఏమైనా ఫాల్ట్స్ ఉన్నా, అలాగే వైండింగ్స్ నుంచి ఎర్త్కి లీకేజ్ కరెంట్ అనేది వెళ్తుందా లేదా తెలుసుకోవడానికి, అలాగే ఫైనల్గా ట్రాన్స్ఫార్మర్ యొక్క కండిషన్ అనేది ఏ విధంగా ఉంది, బాగుందా లేదా, ఏమైనా ఫాల్టీ ఉందా అని తెలుసుకోవడానికి ఈ యొక్క ఇన్సులేషన్ రెసిస్టెన్స్ టెస్ట్ అనేది చేస్తాం అనమాట. సో ఇన్సులేషన్ రెసిస్టెన్స్ టెస్ట్ చేసే ముందు మనం కొన్ని ప్రికాషన్స్ అనేవి తీసుకోవాలి, సేఫ్టీ మెజర్స్ అనేవి ఫాలో అవ్వాలి. అవి ఏంటంటే ఎప్పుడైనా కానివ్వండి ఇన్సులేషన్ రెసిస్టెన్స్ టెస్ట్ చేస్తున్నాం అంటే దేనికి ఏ ఎక్విప్మెంట్ ఫస్ట్ ఆ యొక్క ఎక్విప్మెంట్ ఏదైతే ఉందో లేదా డివైస్ ఏదైతే ఉందో దాన్ని కంప్లీట్గా షట్ డౌన్ చేయండి. అంటే పవర్ అనేది డిస్కనెక్ట్ చేసేయండి, అసలు రాకూడదు. దానికి ఉన్న కనెక్షన్స్ ఏవైతే ఉన్నాయో అవి మొత్తం తీసేయండి. ట్రాన్స్ఫార్మర్ అయితే ట్రాన్స్ఫార్మర్కి ఉన్న కనెక్షన్స్ అన్నీ తీసేయండి. అది కంప్లీట్గా ఒక పవర్లెస్ అనమాట. పవర్ అనేది ఉండకూడదు, రాకూడదు, వెళ్ళకూడదు. ఓకే, ఇదనమాట. సో నెక్స్ట్ వచ్చేటప్పటికి మనం సేఫ్టీ గ్లౌజెస్ కూడా వేసుకుంటే చాలా మంచిది, అలాగే గ్లాసెస్ కూడా వాడితే చాలా మంచిది అనమాట. ఓకే, ఇప్పుడు ఎలా చెక్ చేయాలి? మెగ్గర్ తీసుకోవాలి ఫస్ట్. చెక్ చేయాలంటే మెగ్గర్ కావాలి కదా. సో మెగ్గర్లో మనం ట్రాన్స్ఫార్మర్కి వచ్చేటప్పటికి వైండింగ్స్ వచ్చేటప్పటికి హై వోల్టేజ్ సైడ్ ఉంటాయి, లో వోల్టేజ్ సైడ్ ఉంటాయి. అంటే ప్రైమరీ వైండింగ్స్ అంటాం, సెకండరీ వైండింగ్స్ అంటాం. సో ఇప్పుడు మనం లో వోల్టేజ్ వైండింగ్స్కి వచ్చేటప్పటికి మనం ఎలా చెక్ చేయాలంటే మెగ్గర్లో 500 వోల్టేజ్లో పెట్టి చెక్ చేయాలి. అదే హై వోల్టేజ్కి వచ్చేటప్పటికి ప్రైమరీ సైడ్ వైండింగ్స్ ఏవైతే ఉన్నాయో అవి 1000 వోల్ట్స్ లేదా 2500 వోల్ట్స్లో పెట్టుకొని చెక్ చేసుకోవాలన్నమాట. ఓకే, సో ఎలా చెక్ చేయాలి సార్, ఎక్కడి నుంచి ఎక్కడికి చెక్ చేయాలి? ఫస్ట్ మీరు చెక్ చేయాల్సింది ఏంటంటే హై వోల్టేజ్ వైండింగ్స్ నుంచి లో వోల్టేజ్ వైండింగ్స్ చెక్ చేయాలి. అలాగే హై వోల్టేజ్ వైండింగ్స్ నుంచి ఎర్త్కి చెక్ చేయాలి. అలాగే లో వోల్టేజ్ వైండింగ్స్ నుంచి ఎర్త్కి చెక్ చేయాలి. ఓకే, సో మీరు చెక్ చేసేటప్పుడు ఈ యొక్క Megger test press ఇది టెస్ట్ బటన్ ఏదైతే ఉంటుందో అది కంటిన్యూస్గా 1 మినిట్ పట్టుకొని ఉండాలన్నమాట. ఓకే, ఎందుకంటే ఇలా నొక్కగానే ఆ వాల్యూస్ రికార్డ్ చేయడానికి లేదనమాట. ఎందుకంటే ఏదైతే ఉందో ఇన్సులేషన్ రెసిస్టెన్స్ వాల్యూ అనేది ఫిక్స్డ్గా అక్కడ ఏవైతే వాల్యూ స్టాండర్డ్ అవుతుందో ఆ వాల్యూని రాయాలి. అంటే మినిమం 1 మినిట్ డ్యూరేషన్ పెట్టుకుంటే మీకు క్లియర్గా ఫ్లక్చుయేషన్స్ లేకుండా వాల్యూ అనేది క్లియర్గా మనకి కనబడుతున్న వాల్యూని మనం రాసుకోవాలన్నమాట. ఓకే, ఇప్పుడు హై వోల్టేజ్ నుంచి లో వోల్టేజ్కి వచ్చే వాల్యూ అనేది ఎంత ఉండాలంటే ట్రాన్స్ఫార్మర్స్కి వచ్చేటప్పటికి గ్రేటర్ దాన్ 200 మెగా ఓమ్స్ అనేది ఉండాలి. అలాగే హై వోల్టేజ్ నుంచి ఎర్త్కు వచ్చే వాల్యూ ఏదైతే ఉందో గ్రేటర్ దాన్ 200 మెగా ఓమ్స్ అనేది ఉండాలి. రెండు ఒకటే ఉండాలి, గుర్తుంచుకోండి. హై వోల్టేజ్ అనగానే గ్రేటర్ దాన్ 200 మెగా ఓమ్స్. ఇప్పుడు లో వోల్టేజ్ నుంచి ఎర్త్కి వచ్చే వాల్యూ ఎంత ఉండాలంటే గ్రేటర్ దాన్ 100 మెగా ఓమ్స్. ఈ మూడు గుర్తుంచుకోండి. సో ఎప్పుడైనా ఇంటర్వ్యూలో అడగడానికి కూడా ఛాన్సెస్ ఉన్నాయన్నమాట. ఓకే, నేనైతే 100% అడుగుతాను నా దగ్గరికి ఎవరైనా వస్తే. ఓకే, సో ఇప్పుడు మనం ఇన్సులేషన్ రెసిస్టెన్స్ అనేది దేని మీద డిపెండ్ అవుతుందంటే వోల్టేజ్ మీద డిపెండ్ అవుతుంది, అలాగే టైప్ ఆఫ్ ఈక్విప్మెంట్ మీద డిపెండ్ అవుతుంది, అలాగే టెస్టింగ్ స్టాండర్డ్స్ మీద డిపెండ్ అవుతుంది. సో వోల్టేజ్ మీద ఎందుకు ఎలా డిపెండ్ అవుతుందంటే ఇప్పుడు లెస్ దాన్ 1.1 కిలో వోల్ట్స్లో వాడే ట్రాన్స్ఫార్మర్స్ ఏవైతే ఉన్నాయో వాటి యొక్క ఇన్సులేషన్ రెసిస్టెన్స్ వాల్యూ జనరల్గా ఎలా ఉంటుందంటే greater than 100 mega ohms. Okay, greater than 100 mega ohms. అదే 11 kV transformer అయితే గ్రేటర్ దాన్ 200 మెగా ఓమ్స్. అదే 33 kV transformer అయితే గ్రేటర్ దాన్ 500 మెగా ఓమ్స్. అదే 66 kV transformer అయితే ఇది అంతా 1000 mega ohms, greater than 1000 mega ohms. అలాగే కొత్త ట్రాన్స్ఫార్మర్ ఏదైనా కానివ్వండి అది ఎంత ఉండాలంటే గ్రేటర్ దాన్ 1000 మెగా ఓమ్స్. మీ యొక్క ట్రాన్స్ఫార్మర్ ఏదైనా కానివ్వండి 10 years పైబడి ఉంటే దాని యొక్క ఓమిక్ వాల్యూ ఏదైతే ఉందంటే లెస్ దాన్ 10 మెగా ఓమ్స్, అలాగే ఎక్కువైనా రావచ్చు, మీ యొక్క ట్రాన్స్ఫార్మర్ వాడకం బట్టి ఉంటుంది అనమాట. ఓకే, సో చూసారు కదా, ట్రాన్స్ఫార్మర్ యొక్క వోల్టేజ్ బట్టి డిపెండ్ అవుతుంది. అలాగే టెస్టింగ్ స్టాండర్డ్స్ అంటే ఇండియన్ స్టాండర్డ్స్ ఉంటాయి, ఇంటర్నేషనల్ టెస్టింగ్ స్టాండర్డ్స్ అనేవి కూడా ఉంటాయి. సో వీటిని బేస్ చేసుకుని కూడా వాల్యూస్ అనేవి రికార్డ్ చేస్తారనమాట. ఓకే, సో ఈ విధంగా మనం ఇన్సులేషన్ రెసిస్టెన్స్ అనేది ట్రాన్స్ఫార్మర్కి చెక్ చేస్తాం. అర్థమైంది కదా? సో వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanking you.